హాయ్ అండి, chikkudukaya fry ఇలా చేసి చూడండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కాస్త కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపిన తర్వాత ముందుగా ఒక రెండు విజిల్లు ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని దీంట్లో వేసుకోవాలి. కాస్త సాల్ట్ వేసి ఉడికించుకోవాలంటే చిక్కుడుకాయలు అప్పుడే మనకు రుచిగా ఉంటాయి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ ఏమైనా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసి కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల పుట్నాల పప్పుని ఇలా పొడి చేసుకొని దీంట్లో వేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం మంట సిమ్లో పెట్టి బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది చిక్కుడుకాయ ఫ్రై. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.